హాయ్ ఫార్మర్స్, మీరు చూస్తున్నారు Devanshi agriculture YouTube channel. ఈరోజు మలకలచెరువు టాప్ రేట్ వచ్చి వెయ్యి ఇరవై రూపాయలు. ఫస్ట్ క్వాలిటీ అంతా తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు. సెకండ్ క్వాలిటీ అంతా ఏడు వందల నుంచి తొమ్మిది వందల దాకా, థర్డ్ క్వాలిటీ అంతా నాలుగు వందల నుంచి ఆరు వందల దాకా నడుస్తుంది. మీకు ఎవరికైనా ఇవి వచ్చి నూట ఇరవై ముప్పై రోజుల చెట్లు, ఎవరికైనా రీగ్రోత్ కావాలంటే ఆర్గానిక్ మందులు, organic carbon, hormones, magic green అలాంటివి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ ఈ నెంబర్కి కాల్ చేయండి, nine six seven double six seven three seven zero four. ఇవి వచ్చి నూట ఇరవై ఐదు రోజులు, నూట ముప్పై రోజులు ఇప్పటికి మధ్యలో నడుస్తుంది. ఈ దే ఇవి agriculture organic carbon two times వదిలా, మైక్రో న్యూట్రియన్స్, హార్మోన్స్ ఒకసారి కొట్టా, మళ్ళా మ్యాజిక్ గ్రీన్ అనేది ఒకసారి స్ప్రే ఇచ్చా. మొత్తం నాలుగు స్ప్రేలు ఇచ్చా. మొత్తం రీగ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ వస్తుంది చూడండి. పూర్తి చెట్టు చేంజ్ అయింది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు nine six seven double six seven three seven zero four నెంబర్కి కాల్ చేయొచ్చు.